జలియన్వాలాబాగ్పై భారత్కు క్షమాపణలు చెప్పాలి. యూకే ఎంపీ జలియన్వాలాబాగ్ పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరిగిన జలియన్వాలాబాగ్ గురించి మీ అందరికీ తెలుసు కదా. దాని గురించి యూకే ఎంపీ యూకే ఎంపీ ఎవరైతే ఉన్నారో తను ఖచ్చితంగా క్షమాపణలు ఖచ్చితంగా భారత్కు మనం క్షమాపణలు ఖచ్చితంగా చెప్పాలని చెప్పుతుంటే ఇక్కడ మ్యాటర్ మొత్తం చూడండి ఒకసారి. జలియన్వాలాబాగ్ ఘటనపై యూకే సర్కారు భారత్కు క్షమాపణలు చెప్పాలని ఆ దేశ ఎంపీ బాబ్ బ్లాక్మా బ్లాక్ బాబ్ బ్లాక్మన్ డిమాండ్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి పీఎం తెరస్సా ఆ రోజును గుర్తించారు, కానీ క్షమాపణలు చెప్పలేదు. బ్రిటిష్ సామ్రాజ్య చరిత్రలోనే ఈ ఘటన మాయని మచ్చ అని వా ఆయన వ్యాఖ్యానించారు. ఏప్రిల్ పదమూడు పంతొమ్మిది వందల తొంభైన జలియన్వాలాబాగ్ బాగ్లో ఈస్ట్ ఇండియా సర్కారు ఘోర మారణకాండను పాల్పడింది. మారణకా మారణకాండకు పాల్పడింది. వేలాది మంది అమాయక పౌరుల్ని మైదానంలో కాల్చి చంపేశారు. ఇట్లా కాల్చి చంపిన దాంట్లో యూకే వాళ్ళ ఎంపీలే భారత్కు ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాలని వాళ్ళ మీద వాళ్ళే మన భారత్ని మనం అన్యాయం చేసిన భారత్ కానీ వాళ్ళు అంటుంటే, మన ఇండియా నుంచి అమ్మ దొరసాని ఎవరు మమత మమతా బెనర్జీ పోయి రెండు వేల తొంభై అదెంత నూట తొంభై సంవత్సరాలు మా భారత్ని మీరు పరిపాలించారు, కోల్కతాని మీరు రాజధానిగా చేసుకొని ఇక్కడ హెరిటేజ్ విల్లాస్ని బిల్డింగ్లని నేను రోజు చూస్తూ చాలా సంతోషంగా ఫీల్ అవుతా. మీ మీ పరిపాలన నేను అసలు మర్చిపోలేను, చరిత్రలోనే మీ బ్రిటిష్ పాలన అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి సిగ్గు శరం లజ్జ ఏదైనా ఈ మూడుంటే నువ్వు అసలు ఈ ఈ ప్రకటనే చేయకపోతుంటివి నువ్వు అసలు. ఇక్కడ వాళ్ళ ఎంపీలే భారత్కి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి వాళ్ళ బ్రిటిష్ గవర్నమెంటే మేము చేసింది తప్పే అని వాళ్ళు అనుకుంటే, మన మన మమతా బెనర్జీ ఏం చేసింది? ఓ మీరు తోపులు, మీరు తుడుములు, పైల్వాన్లు అని చెప్పేసి నువ్వు ఉండాలి, సిగ్గు ఉండాలి మమతా బెనర్జీ నువ్వు సీఎం అయినందుకు. ఛీ.